ఒకసారి ఒక కాకి చెట్టు మీద కూర్చొని ఒకటే ఏడుస్తూ ఉందంట. కింద ఒక దూత కూర్చొని ఉంటుందంట. ఆ ఏడుస్తున్నటువంటి ఆ కన్నీరు చుక్కలు దూత మీద పడి, కాకి ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు అంతలా బాధపడుతున్నావు అంటే, నాకు ఈ జీవితం మీద విరక్తి వచ్చింది, నాకు ఈ జీవితం ఇష్టం లేదు. అక్కడ ఉన్నటువంటి హంస చూడు తెల్లగా ఎంత బాగుందో, నాకు దానిలాగా పుట్టాలని ఉంది, దానిలాగా హ్యాపీగా ఉండాలని ఉంది అంటే, అవునా అది హ్యాపీగా ఉందా, ఒక్కసారి వెళ్ళి అడుగు అనంటే ఆ కాకి హంస దగ్గరికి వెళ్తుంది. నువ్వు చాలా హ్యాపీగా ఉన్నావు కదా అంటే, నేనేం హ్యాపీగా లేదు, ఎప్పుడు చూసినా తెల్లగా ఉంటాను, ఎటువంటి రంగులు లేవు నాలో, ఎప్పుడు నీళ్ళలో పడి ఉంటా, నువ్వు చూడు చాలా చక్కగా ఆకాశంలోకి ఎగురుతూ ఉంటావు, ఇంకా చిలకలాగా రంగులు రంగులుగా ఉంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుందని అంటే, అవునా అని చెప్పేసి చిలక దగ్గరికి వెళ్ళి, చిలక నువ్వు చాలా హ్యాపీగా ఉన్నావు కదా అని అంటే, ఏం హ్యాపీగా ఉంటాను, ఎవ్వరు నన్ను పట్టుకొని పంజరంలో బంధిస్తారని అనుక్షణం భయపడుతూ బాధపడుతూ ఉన్నాను. ఆ నెమలి చూడు ఎంత బాగుందో, ఆ నెమలిలాగా పుట్టాలని ఉంది నాకు అంటే, సరే అని చెప్పేసి కాకి నెమలి దగ్గరికి వెళ్ళి, నువ్వు చాలా హ్యాపీగా ఉన్నావా అని అంటే, ఏం హ్యాపీగా ఉంటాను, నన్ను తీసుకెళ్తారు, జూలో పెడతారు, వచ్చినోడల్లా ఈకలు పీక్కొని ఇంటి నిండా డెకరేషన్ చేసుకుంటూ ఉంటారు, నాకు ఈ జీవితమే ఇష్టం లేదు, నాకు నీలాగా ఉండాలని ఉంది, నువ్వైతే చక్కగా ఎటంటే అటు ఎగిరిపోవచ్చు, ఏది కావాలంటే అది తినొచ్చు, ఎక్కడ కావాలంటే అక్కడ వాలిపోవచ్చు, అసలు నీ జోలే ఉండదు ఎవరికి, చక్కగా నువ్వు స్వేచ్ఛగా తిరగొచ్చు అని అంటే, అప్పుడు ఈ కాకి అర్థమవుతుంది, ఇన్నాళ్ళు నేనే బాధపడుతూ ఉన్నాను అనుకున్నాను, నా లైఫే బాగాలేదనుకున్నాను, వీళ్ళందరూ నా అలాగా ఉండాలనుకుంటున్నారా అంటే ఎవరి జీవితం హ్యాపీగా లేదు అంటే దేవుడు నాకు మంచి చేశాడు అని అనుకుంటుంది కాకి. మన లైఫ్లో కూడా మనకున్నటువంటి ఈ మంచితనాలు, మనకున్నటువంటి కంఫర్టేషన్స్ ఇవన్నీ కూడా ఎవ్వరు ఏమి పట్టించుకోరండి, ఎప్పుడు ఇతరులతో పోల్చుకుంటూ ఉంటారు. దేవుడు ఏది చేసినా మన మంచికే చేస్తాడు. కాబట్టి ఇతరులతో కంపేర్ చేసుకోవటం, ఇతరుల లైఫ్తో పోటీ పడటాలు, వాళ్ళలాగా ఉండాలి వీళ్ళలాగా ఉండాలని అనుకోవటం కాదండి. మనకి దేవుడు ఏదైతే ఇస్తాడో దానితో తృప్తిగా హ్యాపీగా ఉండటానికి ప్రయత్నం చేయండి. అప్పుడు మీ జీవితం చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. ఓకేనా?